ఓ వ్యక్తి తన కూతురును మోసం చేస్తున్నాడనే కోపంతో క్రూర మృగంలా మారాడు. మనిషన్నవాడు ఇంత కసాయిలా ఉంటాడా అని జనం చీకొట్టేలా ప్రవర్తించాడు. గడ్డి కోసే కత్తితో ఒక కుటుంబంలోని ఆరుగురిని తెగ నరికాడు. ఆరు నెలల పాప పొట్టలో నుంచి పేగులను బయటకు తీశాడు. కత్తితో పావుగంట సేపు విలయతాండవం సృష్టించాడు ఆ రాక్షసుడు. ఆరు నెలల పాప నుంచి అరవై ఏళ్ల వృద్ధుడి వరకు ఏ ఒక్కరిని వదలకుండా నరికాడు ఆ నీచుడు. తప్పు చేసింది ఒకరైతే శిక్ష అనుభవించింది అమాయకులు. మూడేళ్ల పగను దాచుకొని నరరూప రాక్షసుడిలా మారిన ఓ వ్యక్తి కథ మాత్రమే కాదు, నిద్రలోనే తెల్లవారుతున్న వెలుగు చూడకుండా చనిపోయిన వారి విషాద కథ కూడా ఇది. అయితే నరహంతకుడిలా మారిన వ్యక్తి ఒక ఆదర్శ రైతు. ప్రభుత్వం నుంచి పలు అవార్డులు అందుకుని ఆధునిక వ్యవసాయంతో మంచి దిగుబడులు సాధించిన వ్యక్తి కావడం మరో విశేషం. ఓ ఆదర్శ రైతు అందరూ చేదరించుకునే హంతకుడిగా ఎందుకు మారాడనేది మీరే చూడండి. విశాఖపట్నం శివారులోని వాలిమెరుక వి జుత్తాడ గ్రామం అని అంటారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు తెలతెలవారుతోంది. ఆ ఊరిలో ఉండే విజయ్ కుటుంబం ఉండే ఇంటికి గడ్డి కోసే పదునైన కత్తితో బయలుదేరాడు బత్తిన అప్పలరాజు. అతని పగ మూడేళ్ల కాలం నాటిది. కానీ ఆ పగకు మానసిక వేదనకు ముగింపు పలకాలని మనిషి రూపంలో ఉన్న రాక్షసుడిలా వస్తూ ఉన్నాడు. సరిగ్గా అప్పలరాజు విజయ్ ఇంట్లోకి వెళ్లే ముందే అతని అత్త అల్లు రమాదేవి వాకిలి కడుగుతోంది. ఆమె వయస్సు అరవై ఐదేళ్లు. ఆమె అతనికి పరిచయం కూడా లేదు. కానీ విజయ్ అత్త కావడమే ఆమె చేసిన పాపం. తెల్లవారక ముందే కత్తితో ఆమె మెడ మీద పొట్ట మీద రెండు సార్లు నరికాడు అప్పలరాజు. వాకిలి మొత్తం రక్తం చిందింది. నోట మాట రాకుండానే ఏం జరిగిందో తెలియకముందే ప్రాణాలు విడిచి కుప్పకూలిపోయింది. ఆ తర్వాత అప్పలరాజు మరింత కర్కశంగా రక్తం తాగే రాక్షసుడిలా మారాడు. ఇక ఇంట్లోకి వెళ్లి విజయ్ భార్య నిద్రపోతుండగానే కళ్ళు తెరిచి చూడకముందే కిరాతకంగా నరికి చంపాడు. ఆ తరువాత ఆమె పక్కలో పడుకున్న రెండేళ్ల చిన్నారి ఉదయ్ నందన్ను కూడా నిద్రలో ఉండగానే మెడపై నరికి చంపాడు. ఆ చప్పుడుకు లేచిన చిన్నారి ఏడుస్తుండగానే ఆరు నెలల పసిగుడ్డు అని కూడా వదలకుండా కత్తితో పేగులను బయటకు తీసి చంపాడు ఆ రాక్షసుడు. ఇక ఏదో పెద్ద చప్పుడవుతుందని నిద్రలేచిన విజయ్ మేనత్త నెక్కేళ్ల అరుణ లేచి చూడగానే ఎదురుగా బత్తిన అప్పలరాజు కత్తితో కనిపించాడు. ఇల్లంతా రక్తసిక్తమైంది. దాంతో భయపడిన అరుణ బాత్రూంలోకి స్నానం చేస్తున్న విజయ్ తండ్రి బొమ్మిడి రమణ దగ్గరకు వెళ్లి డోర్ కొట్టింది. ఎవరో మన వాళ్లను నరికి చంపారు, డోర్ తీయమని బాదింది. కానీ అప్పటికే వెనుక నుంచి వచ్చిన అప్పలరాజు మనుషులను చంపడానికి పుట్టినట్లుగా పాశవికంగా అరుణ మెడ భాగంపై నరికాడు. ఆ చప్పుడుకు బాత్రూం తలుపు తీయగానే రమణను ఒకే వేటుతో అదే బాత్రూంలో చంపేశాడు. ఇక ఆ తరువాత అరగంట సేపు ఇంట్లో కూర్చొని వందకు డైల్ చేశాడు. వి జుత్తాడ గ్రామంలో నేను ఆరుగురిని ఇప్పుడే నరికి చంపాను, నా పేరు బత్తిన అప్పలరాజు అని ఫోన్ చేసి పెట్టేశాడు. ఆ తర్వాత వేగంగా పెందుర్తి పోలీసులు వచ్చేశారు. ఆరు బయట మెడపై చేయిపై నరికి శవమై పడి ఉన్న రమాదేవి మృతదేహాన్ని బయట చూసిన జనం కేకలు పెట్టారు. ఆ తర్వాత కత్తి పట్టుకుని తీరిగ్గా వెళుతున్న అప్పలరాజును చూసి చుట్టుపక్కల వారిని పిలిచారు.
దీంతో ఈ వార్త ధావాణంలా వ్యాపించింది. crime సీన్కు చేరుకున్న పెందుర్తి పోలీసులు ఒకే ఇంట్లో ఆరుగురిని కిరాతకంగా చంపటం చూసి షాక్ అయ్యారు. వెంటనే ఉన్నతాధికారులు కూడా జుత్తాడ గ్రామానికి చేరుకున్నారు. పోలీసులు అప్పలరాజును కస్టడీలోకి తీసుకుని విచారించగా సంచలన విషయాలు బయటపడ్డాయి. అంతేకాదు, రిమాండ్కు తరలిస్తుండగా అప్పలరాజును మీడియా ప్రశ్నించింది. ఆరుగురిని ఎందుకు చంపావని ప్రశ్నిస్తే నా కూతురిని పాడు చేసినందుకే చంపానన్నాడు. మరి అభం శుభం తెలియని చిన్నారులను రాక్షసుడిలా ఎందుకు చంపావంటే అప్పలరాజు నుంచి సమాధానం లేదు. అయితే అసలు అప్పలరాజు పగ అదే గ్రామంలో ఉంటున్న బొమ్మిడి విజయ్ మీద. ఈ రాక్షస హత్యల వెనుక మరో కథ ఉంది. బొమ్మిడి రమణ కుటుంబం పాతికేళ్ల క్రితం జుత్తాడ గ్రామానికి వలస వచ్చింది. ఈ రమణ కొడుకే విజయ్. స్థానికంగా మార్బుల్ ఫ్లోరింగ్ పనులు చేస్తూ బాగానే సంపాదించి మంచి ఇల్లు కట్టుకున్నాడు. ఇతనికి ఉషారాణి అనే మహిళతో పెళ్లైంది. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు, ఒక పాప. అయితే వీరి ఇంటి దగ్గరే హంతకుడు బత్తిన అప్పలరాజు కుటుంబం ఉంటోంది. ఇతను ఆదర్శ రైతుగా పలు అవార్డులు అందుకున్నాడు. ఆధునిక పద్ధతులలో వ్యవసాయం చేయడంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. తక్కువ పెట్టుబడితో పాటు మందులు చల్లకుండా సేంద్రియ వ్యవసాయం చేయడంలో అప్పలరాజు దిట్ట. అతన్ని చూసి ఇతర రైతులు కూడా వ్యవసాయంలో కొత్త పద్ధతులు అవలంబించి మంచి లాభాలు గడించారు. అలా తమ గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల్లో అప్పలరాజు అంటే మంచి గుర్తింపు ఉంది. ఆదర్శ రైతు అప్పలరాజుకు పార్వతి అనే కూతురుంది. విజయ్తో ఆమె ప్రేమలో పడింది. విజయ్ తరచూ ఆమెతో ఫోన్లో మాట్లాడుతూ రహస్యంగా కలుసుకునేవారు. కొన్నాళ్లకు వారి సంబంధం గురించి అప్పలరాజు కొడుకుకు తెలిసి తండ్రికి చెప్పాడు. దీంతో గ్రామ పెద్దల మధ్య పంచాయతీ పెట్టారు. ఈ విషయంపై విజయ్ అప్పలరాజుకు మధ్య పెద్ద గొడవలే జరిగాయి. తన కూతురితో అక్రమ బంధం పెట్టుకుని జీవితాన్ని నాశనం చేశాడు, నా పరువు తీశాడని అప్పలరాజు రగిలిపోయాడు. ఇక ఈ గొడవలు పతాక స్థాయికి చేరడంతో ఈ వివాదం కాస్త పోలీస్ స్టేషన్కు చేరింది. విజయ్ తన కూతురుకు మత్తుమందు కలిపి అత్యాచారం చేశాడని రెండు వేల పద్దెనిమిదిలో పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు అప్పలరాజు. ఆ తర్వాత తమను వేధింపులకు గురి చేస్తున్నారని విజయ్ కుటుంబం అప్పలరాజు కుటుంబంతో పాటు బంధువుల మీద కేసు పెట్టింది. అత్యాచారం కేసులో విజయ్ను పోలీసులు రిమాండ్కు తరలించగా బెయిల్ మీద బయటకొచ్చాడు. ఇక ఊరిలో గొడవలు అవుతూ ఉండడంతో కుటుంబంతో సహా వి జుత్తాడ నుంచి వెళ్లి విజయవాడలో సెటిల్ అయ్యాడు విజయ్. గ్రామంలోని ఇంట్లో విజయ్ తండ్రి రమణ మాత్రమే ఉండేవాడు. దీంతో గొడవలు సద్దుమణిగాయలే అనుకున్నారు. పోలీస్ కేసులు, కోర్టు విచారణలు సాగుతూనే ఉన్నాయి. దాదాపుగా రెండున్నరేళ్ల తర్వాత అంటే ఏప్రిల్ పద్నాలుగున విజయ్ మేనత్త అరుణ బంధువు వివాహం కోసం జుత్తాడ వచ్చారు. అరుణ కూడా పెళ్లి పత్రిక ఇద్దామని అక్కడికి వచ్చింది. అదే పెళ్లికి హాజరయ్యేందుకు విజయ్ భార్య ఉషారాణి, ఇద్దరు పిల్లలు, అత్త రమాదేవి జుత్తాడలోని తమ ఇంటికి చేరుకున్నారు. ఇక విజయ్ మాత్రం పనులు ఉండడం వలన తన పెద్ద కొడుకుతో విజయవాడలోనే ఉండిపోయాడు. విజయ్ పెద్ద కొడుకు అఖిల్ తన బంధువుల దగ్గరే ఉంటానని మారం చేయడంతో విజయవాడలోనే ఉంచారు. ఇక విజయ్ డైరెక్ట్ గా పెళ్లికి వెళ్లాలి అనుకున్నాడు. విజయవాడ నుంచి జుత్తాడ చేరుకున్న అదే రోజు విజయ్ భార్య ఉషారాణికి అప్పలరాజు ఎదురయ్యాడట. నవ్వుతూ ఉషారాణి ఎలా ఉన్నారు అని పలకరించింది. అయినా అప్పలరాజు పట్టించుకోలేదు. తన కూతురు జీవితాన్ని నాశనం చేసి మీరంతా హాయిగా ఎక్కడో బ్రతుకుతారా అని అప్పలరాజు రగిలిపోయాడు. అందరూ వచ్చి ఇంట్లో ఉన్నారు. నా బాధ ఏంటో విజయ్కు తెలియాలనే పగతో రాక్షసుడిలా మారి ఆరుగురిని హత్య చేశాను అని చెప్పాడు అప్పలరాజు. ఆ రోజు పెద్ద కొడుకు అఖిల్ కూడా జుత్తాడ వచ్చి ఉంటే పాపం ఆ చిన్నారి కూడా ప్రాణాలతో మిగిలేవాడు కాదు. ఇక హత్యల గురించి తెలుసుకున్న విజయ్ బోరున విలపించాడు. తన మీద తప్పుడు అత్యాచారం కేసులు పెట్టాడని, ఊరిలో భూములు ఆక్రమించుకుని అందరినీ భయపెట్టాడని, తాను నిలదీసినందుకే అప్పలరాజు అత్యాచారం కేసు పెట్టాడని విజయ్ ఆరోపించాడు. అయితే అప్పలరాజు మాత్రం అమాయకురాలైన తన కూతురును మాయమాటలు చెప్పి అత్యాచారం చేశాడనేది అతని ఆరోపణ. తప్పు ఎవరిదో కానీ అప్పలరాజు పాశవిక హత్యలకు బలైంది మాత్రం అమాయకులైన కుటుంబ సభ్యులు. మరి అప్పలరాజు చేసిన దానికి అతనికి ఎలాంటి శిక్ష పడాలి? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.